హాయ్ అండి, నమస్తే. ఈరోజు ఫస్ట్ టైం కలకత్తా ఇన్సిడెంట్ గురించి రియాక్ట్ అవ్వాలి అనిపిస్తుంది. మన పిల్లల్ని ఎవరైనా బయట వాళ్ళు కొడితేనే మనం తట్టుకోలేం, పిల్లలు పిల్లలు కొట్టుకుంటేనే. అలాంటిది ఆ అమ్మాయిని అతనంత ఘోరంగా రేప్ చేసి, కాళ్ళు చేతులు విరిచేసి, అంత దారుణంగా చేస్తే వాళ్ళ పేరెంట్స్ ఎలా తట్టుకుంటారు చెప్పండి? ఎంత బాధ అనుభవించి ఉంటుంది. ఆ అమ్మాయికి నిజంగా సపోర్ట్ చేయాలి. ఆ అమ్మాయికే కాదు, డాక్టర్స్ అందరికీ కూడా సెల్యూట్ చేయాలి. కరోనా టైంలో వాళ్ళు లేకపోతే అసలు మనం లేనే లేము. వాళ్ళు చేసిన సేవలకు కానీ, ఎందుకంటే ఆ టైంలో వాళ్ళు ఇంటికి వెళ్ళారో లేదో, అసలు వాళ్ళ ఫ్యామిలీని ఎంత మిస్ అయి ఉంటారు. వాళ్ళకి పిల్లలు ఉంటారు, ఫ్యామిలీ ఉంటుంది, అన్నీ. కాకపోతే పాపం వాళ్ళు డే అండ్ నైట్ డ్యూటీ చేస్తారు. ఇప్పుడు కూడా వాళ్ళు పీజీలో ఉన్నప్పుడు థర్టీ సిక్స్ అవర్స్ డ్యూటీ చేస్తారు. నిజంగా నా ఫ్రెండ్ ఉంది, తను థర్టీ సిక్స్ అవర్స్ డ్యూటీ చేస్తుంది, హైదరాబాద్లో పీజీ చేస్తుంది. ఇంటికి వెళ్ళడానికి పాపం టూ డేస్ పడుతుంది. అలాంటి సిచ్యువేషన్ వాళ్ళు చదువుకొని వచ్చి మన కోసం కష్టపడి డ్యూటీ చేస్తూ ఉంటారు. వాళ్ళకి సరైన ఫెసిలిటీస్ కూడా సరిగా ప్రొవైడ్ చేయరు అసలు నిజంగా పాపం. అన్ అట్లాంటి ఘోరమైన సిచ్యువేషన్లో మనం ఉన్నాం అనమాట. ఇండిపెండెన్స్ డే ఎలా సెలబ్రేట్ చేసుకోవాలనిపించిందో కూడా తెలియదు నిజంగా. అట్లాంటి సిచ్యువేషన్లో ఉండి ఆ అమ్మాయికి సపోర్ట్ చేయకపోతే మనం ఇంకెందుకు చెప్పండి. యూట్యూబర్స్ అందరూ కూడా సెల కొంచెం సపోర్ట్ చేస్తే బాగుంటుంది అని నా ఒపీనియను. కాకపోతే నాదేంటంటే అంత పెద్ద ఛానల్ కాదు, కాకపోతే ఏదో నాకు తోచింది, నాకు చెప్పాలనిపించింది నేను చెప్తున్నాను. యాక్చువల్లీ ఏంటంటే మా కంపెనీలో కూడా డాక్టర్స్ చాలామంది ఉంటారు, మన తెలుగు వాళ్ళు కూడా ఉంటారు, అక్కడి నుంచి వచ్చిన వాళ్ళు. మా కంపెనీలో మరీ ఇంత అంటే దరిద్రంగా అయితే ఫెసిలిటీస్ ఉండవు, చాలా బాగుంటాయి ఫెసిలిటీస్ అయితే డాక్టర్స్కి చెప్పాలంటే. కాకపోతే మనోళ్ళే ఉండడానికి కొంచెం ఇష్టపడరు, ఎందుకంటే ఇదంతా డ్రై ఏరియా అనమాట. ఇక్కడ బయట ఒక పేరెంట్స్ వచ్చి ఉండడానికి ఉండలేరు, క్వార్టర్స్లో ఉండాలి. బయటకు వెళ్ళడానికి ఎక్కడికన్నా వెళ్ళాలంటే సరైన ట్రాన్స్పోర్టేషన్ ఉండదు. కొంచెం అంత మైనింగ్ ఏరియాస్ ఉంటాయి, పెద్ద పెద్ద మనకులాగా షాపింగ్ మాల్స్ ఉండవు, మామూలుగా ఉంటాయి షాపింగ్ మాల్స్ కూడా, పర్లేదు కొంచెం ఉండగలుగుతాము అన్నట్టు. ఇప్పుడైతే కొంచెం డెవలప్ అయింది, మేము వచ్చినప్పుడు చాలా కష్టంగా ఉండేదన్నమాట. అసలు ఎలా ఉంటుందంటే ఫస్ట్ వీళ్ళు ఎలా జాయిన్ అవుతారంటే, మా కంపెనీలో అయితే ఫస్ట్ వీళ్ళు ఇంటర్వ్యూ ద్వారా జాయిన్ అవుతారు. రిక్రూట్మెంట్ ఎలా చేస్తారంటే వీళ్ళకి రిటర్న్ టెస్ట్ ఏముండదు, డైరెక్ట్గా ఈ త్రీలో జాయిన్ అవుతారు. ఆ తర్వాత వచ్చేసి వీళ్ళకి క్వార్టర్స్ అలాట్ అవుతాయి, అన్ని ఫెసిలిటీస్ బాగుంటాయి. నిజంగా నేను అన్నీ చెప్పకూడదు, చెప్పొచ్చో లేదో కూడా నాకు తెలియదు. మళ్ళీ చెప్పాననుకో నా మీద తర్వాత మళ్ళీ వేరే వాళ్ళు ఏదన్నా నెగిటివ్గా చేస్తే మళ్ళీ నాకు ఇబ్బంది అవుతుంది. అందుకని చెప్పేసి నేను కొన్ని కొన్ని అయితే చెప్పగలుగుతాను. ఇక్కడైతే డైరెక్ట్గా రిక్రూట్మెంట్ ఉంటుంది. శాలరీస్ అయితే చాలా బాగుంటాయి అసలు. మీరు శాలరీ గురించి అసలు బయట కంటే కూడా ఇక్కడ అంత బాగుంటాయి అన్నమాట. మీరు బయట ట్వంటీ ఫోర్ అవర్స్ డ్యూటీ చేస్తారు, మీకు ఎక్కడ కూడా డ్యూటీ చేయకుండా అయితే శాలరీ ఇవ్వరండి. కాకపోతే ఏంటంటే మా దగ్గర డ్యూటీ చేస్తారు వీళ్ళు, అంటే మార్నింగ్ ఓపీడీ చేస్తారు, లేదంటే evening casualty two to ten ఉంటుంది, ఓపీడీ అయితే నైన్ టు ట్వెల్వ్ థర్టీ.
నైట్ షిఫ్ట్ అయితే night ten to next day morning seven o'clock ఉంటుంది. కాకపోతే నైట్ షిఫ్ట్ చేసేటప్పుడు వీళ్ళకి మంచిగా రూమ్ ఉంటుంది, రూమ్లో బెడ్, టీవీ, ఇంకా సోఫా, అన్ని ఫెసిలిటీస్ మంచిగా ఉంటాయి అన్నమాట వీళ్ళకి. ఇంకా శాలరీ విషయానికి వస్తే మాత్రం సూపర్బ్ అని చెప్పాలి. Salary year year salaries increase అవుతూనే ఉంటాయి. వీళ్ళకి నాన్ అలవెన్స్ ప్రాక్టీసెస్ ప్రాక్టీస్ కూడా ఇస్తారు. అంటే దానికి సంబంధించిన శాలరీ కూడా ఉంటుంది వీళ్ళకి. అంటే మనకు ఒక వన్ ఒక వంతు వస్తే వాళ్ళకి రెండు అంతలు వస్తుంది అనమాట. ఇంకా మాకు పర్ఫార్మెన్స్ రేటింగ్ అని ఎవ్రీ ఇయర్ ఉంటుంది, అందరికీ ఉంటుంది, అన్ని డిపార్ట్మెంట్స్కి. వీళ్ళకి కూడా ఉంటుంది. ఆ ఎక్స్పీరియన్స్ని బట్టి ఆ వచ్చే పర్ఫార్మెన్స్ రేటింగ్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది, ల్యాక్స్లో ఉంటుంది అనమాట. ఇంత మంచి ఫెసిలిటీస్ ఉంటాయి, క్వార్టర్స్ ఉంటాయి, పిల్లలకి ఎడ్యుకేషన్ ఫ్రీగా ఉంటుంది, చాలా ఫెసిలిటీస్ ఉంటాయి. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే కొంతమందికైనా ఇంట్రెస్టెడ్ ఉన్నవాళ్ళు జాయిన్ అవుతారు అని చెప్పి చెప్తున్నాను. కొంతమందికి ఇంట్రెస్ట్ ఉండకపోవచ్చు. ఇక్కడ మళ్ళీ పీజీ చేయడానికి వాళ్ళకి టూ ఇయర్స్ పర్మిషన్ ఉంటుంది. తర్వాత వాళ్ళు పీజీ చేసుకోవచ్చు, కంపెనీనే ప్రొవైడ్ చేస్తుంది పీజీ చేయడానికి ఆ టూ ఇయర్స్కి. అంటే వాళ్ళు చదువుకున్న టూ ఇయర్స్ కంపెనీ ప్రొవైడ్ చేస్తుంది, లాస్ట్ వన్ ఇయర్ మాత్రం మీరే పెట్టుకోవాలి, అట్లా ఉంటుంది అనమాట. అట్లా మా ఫ్రెండ్స్ పీజీ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకా ఇంత మంచి ఫెసిలిటీస్ ఉంటాయి. ఇంకా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు అప్లై అంటే నోటిఫికేషన్ పడినప్పుడు చూసుకొని డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు. మీకు రిటన్ టెస్ట్ ఏమి ఉండదు కాబట్టి. ఇంకా నోటిఫికేషన్ ఎప్పుడు పడుతుంది అంటే నాకు కూడా తెలియదు, ఎందుకంటే మొన్ననే రీసెంట్గా మే ఫస్ట్ వీక్లో ఇంటర్వ్యూస్ జరిగాయి మా క్యాంపస్లో, చూశాను అనమాట అప్పుడు ఇంటర్వ్యూస్ అవుతుంటే, అందుకని చెప్తున్నాను. ఇంకా ఎవ్రీ ఇయర్ అయితే అన్ని డిపార్ట్మెంట్స్కి అయితే ఫోర్ ఇయర్స్కి ఒకసారి నోటిఫికేషన్ పడిద్ది. ఇప్పుడైతే అన్ని డిపార్ట్మెంట్స్ మామూలుగా త్రూ గేట్ తీసుకుంటున్నారు. ఇంతకుముందు అయితే డైరెక్ట్ రిటన్ టెస్ట్ ఇచ్చేవాళ్ళు అనమాట. ఇప్పుడు అలా ఇవ్వట్లేదు అనుకుంటా. ఇవి కూడా నేను క్లియర్గా క్లారిఫై చేస్తాను తర్వాత వీడియోలో. ఇప్పటివరకు అయితే నాకు తెలిసినంత వరకు అయితే చెప్పాను. ఇంకా మెటర్నిటీ లీవ్ వచ్చి టూ ఇయర్స్ ఇస్తారు ఇక్కడ చెప్పాలంటే. టూ ఇయర్స్ తీసుకోవచ్చు మనము డెలివరీ తర్వాత. ఏ కంపెనీలో టూ ఇయర్స్ ప్రొవైడ్ చేస్తారు చెప్పండి. ఇంకోటి ఏంటంటే ఎక్కడా కూడా డ్యూటీ చేయకుండా మనకి ఏమి శాలరీస్ ఇవ్వరండి. మనకు కష్టం లేకుండా ఏ పని ఉండదు. ఏ డిపార్ట్మెంట్లో చేసినా, ఎవరు చేసినా, ఏ జాబ్ అయినా సరే కష్టం అయితే ఉంటుంది. ఈ వీడియో ఏంటంటే నేను కొంతమందికైనా హెల్ప్ఫుల్ అవుతుంది, ఇంకా మా కంపెనీలో ఇంత మంచి ఫెసిలిటీస్ ఉంటాయి అని చెప్పి చేశానన్నమాట. నెగిటివ్గా అయితే తీసుకోవద్దు. మా వాళ్ళైతే నా మీద ఇంకా ఫైటింగ్ చేసినా కూడా చెప్పలేము నీకు అవసరమా అని చెప్పేసి. ఏమో తెలియదు, ఎవరు ఏదన్నా అనుకుని నేనైతే చెయ్యాలి అనుకున్నాను, చేశాను. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. ఇంకా తర్వాత ఫర్దర్ వీడియోస్లో కూడా వేరే డిపార్ట్మెంట్స్ కూడా నేను అంటే వేరే డిపార్ట్మెంట్స్ గురించి కూడా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. కాకపోతే నోటిఫికేషన్ ఎప్పుడు పడిద్ది, ఎంత శాలరీ వస్తుంది, ఇవన్నీ అయితే అడగకండి. ఇవన్నీ మీరు తర్వాత చూసుకోండి. ఏదైనా కానీ మా కంపెనీలో ఉన్న ఫెసిలిటీస్ అయితే ఏ కంపెనీలో కూడా ఉండవు, సూపర్బ్ అని చెప్పొచ్చు. అసలు ఈరోజు అయితే కేవలం డాక్టర్స్కి సపోర్ట్ చేద్దామని మాత్రమే ఈ వీడియో చేశాను. Thank you, bye bye.